ప్రతిరోజు లక్షల మంది ప్రయాణికులను భారత రైల్వే సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలకు చేరుస్తోంది. ప్రయాణికులకు అనుకూలంగా ఉండేందుకు రైల్వే శాఖ అనేక రకాల సౌకర్యాలు కూడా అందుబాటులోకి తీసుకొస్తోంది. కానీ చాలా మంది ప్రయాణికులకు అనేక రకాల సేవల గురించి పెద్దగా అవగాహన లేదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక టికెట్, రావడానికి ఒక టికెట్ బుక్ చేసుకుంటారు. మధ్యలో ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ టికెట్ బుక్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు అలా చేయాల్సిన అవసరం లేదు. ఒక టికెట్ ద్వారా 56 రోజుల పాటు రైల్లో ప్రయాణం చేయవచ్చు. అదెలా సాధ్యమని అనుకుంటున్నారా? రైల్వే శాఖ ప్రయాణికుల కోసం circular journey ticket సదుపాయాన్ని తీసుకొచ్చింది. తీర్థయాత్రలు, వివిధ ప్రాంతాలకు సందర్శనకు వెళ్లే వాళ్లకు ఈ సర్క్యులర్ టికెట్ బాగా ఉపయోగపడుతుంది. ఈ టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటే మీరు రైల్వే డివిజన్ కమర్షియల్ మేనేజర్ కి దరఖాస్తు చేసుకోవాలి. ప్రయాణికుల విరామ ప్రయాణం కోసం గరిష్టంగా 8 స్టేషన్లు రైల్వే శాఖకు చెప్పాలి. మీ జర్నీ ప్లాన్, తరగతిని బట్టి టికెట్ ధరను నిర్ణయిస్తారు. 400 కిలోమీటర్ల దూరానికి ఒక రోజుగా నిర్ణయిస్తారు. ప్రయాణం చేయని రోజుల్లో 200 కిలోమీటర్లుగా విరామ ప్రయాణం లెక్కిస్తారు. సర్క్యులర్ టికెట్పై ప్రయాణికుడి సంతకం ఖచ్చితంగా ఉండాలి. కనిష్టంగా 1000 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే circular journey టికెట్ల రేటుపై రాయితీ ఉంటుంది. సీనియర్ సిటిజన్లకు సబ్సిడీ కూడా ఇస్తారు. పురుషులకైతే 40%, మహిళలకైతే 50% రాయితీ లభిస్తోంది.